మీకు తెలుసా CMRF గురించి? ఈ CMRF గురించి తెలంగాణలో ఉన్న ప్రజలకు చాలా తక్కువ మందికే ఈ విషయం తెలుసు. ఈ CMRF గురించి మనందరం తప్పకుండా తెలుసుకోవాలి. మనం అనారోగ్యానికి గురైనప్పుడు, లేదా మనకు క్యాన్సర్ వచ్చినప్పుడు, లేదా మనం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డప్పుడు మన వైద్య ఖర్చుల కోసం మనం భూమిని తాకట్టు పెట్టి, మన బంగారాన్ని తాకట్టు పెట్టి, అప్పు చేసి మరీ మన వైద్య ఖర్చుల కోసం ఆ బిల్లును చెల్లిస్తున్నాం. ఈ CMRF అనేది ముఖ్యమంత్రి సహాయ నిధి. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు వాళ్ళ వైద్య ఖర్చుల కోసం ఆర్థిక సాయాన్ని అందించడానికి రూపొందించిన ఒక ప్రభుత్వ పథకం. ఉదాహరణకి మనకి ఏదైనా అనారోగ్యంతో హాస్పిటల్లో చేరినప్పుడు, లేదా మనం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డప్పుడు ఆ హాస్పిటల్లో చికిత్స పొంది డిశ్చార్జ్ అయిన తర్వాత ఆ వైద్య బిల్లులతో దరఖాస్తు చేసుకుంటే CMRF నుండి మనం డబ్బులు ఆర్థిక సాయంగా పొందవచ్చు. అలాగే ఎల్ఓసి ద్వారా కూడా మనం ఆర్థిక సాయాన్ని పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్స్, ఎంఎన్జే, ప్రభుత్వ ఈఎన్టీ హాస్పిటల్ వంటి ఆసుపత్రిలో చికిత్స కోసం ఎల్ఓసి ద్వారా ఆర్థిక సాయాన్ని మనం పొందవచ్చు. ఉదాహరణకి మనకు ప్రమాదం జరిగి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నప్పుడు మనం ఆ వైద్య ఖర్చులు చెల్లించలేకపోతే ఎల్ఓసి ద్వారా ఆ బిల్లుల ఖర్చు ప్రభుత్వమే అందజేస్తుంది. ఆరోగ్యశ్రీ కింద లేని వైద్యం ఆ రోగి డబ్బు ఖర్చు చేస్తే ఆర్థిక సాయంగా మనం పొందవచ్చు. ఇలాంటి మరెన్నో సమాచారం తెలుసుకోవాలంటే వెంటనే యూరూల్ని విజిట్ అవ్వండి. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ పెట్టాలి, ఎక్కడ దరఖాస్తు చేయాలి, ఎవరిని కలవాలి, ఎక్కడ కలవాలి, ప్రతి ఒక్కటి మన యూరుల్లో ఉంటుంది. వెంటనే యూరుల్ని విజిట్ అవ్వండి. Thank you.